హలో అండి, ఈరోజు వీడియోలో నేను వెయిట్ లాస్ జర్నీలో వెయిట్ లాస్ జర్నీ స్టార్ట్ చేసినప్పుడు నాకు యూస్ఫుల్ అయిన కొన్ని టిప్స్ అయితే మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. హలో అండి, this is Hemasri watching Itlu me Andhra ammai. నేను చేసే కంటెంట్ మీకు నచ్చినట్లయితే మేక్ షూర్ కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ కూడా ఉంటుంది, క్లిక్ చేయండి. దాని ద్వారా నేను పెట్టే ఏ వీడియో నోటిఫికేషన్స్ అయినా మీ వరకు చేరుతాయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు వెయిట్ లాస్ జర్నీ స్టార్ట్ చేసుకోవాలనుకున్నప్పుడు మీ చాలామంది ఏంటంటే వెయిట్ అనేది చెక్ చేసుకోరు, ఇంచెస్ అనేది చెక్ చేసుకోరు, డైరెక్ట్గా వెయిట్ లాస్ జర్నీ అనేది స్టార్ట్ చేస్తారు. దానివల్ల మీరు ఎంత వెయిట్ తగ్గారు అన్న విషయం అనేది మీకు ఒక క్లారిటీ లేక మీరు డిమోటివేట్ అయ్యే ఛాన్సెస్ అనేది ఎక్కువ ఉంటుంది. అందుకని చెప్పేసి ఫస్ట్ మీరు వెయిట్ లాస్ జర్నీ స్టార్ట్ చేసేటప్పుడు వెయిట్ వెయిట్ అనేది కంపల్సరీ చెక్ చేసుకోండి, ఇంచెస్ అనేది కంపల్సరీ చెక్ చేసుకోండి. ఆ ఇంచెస్ ఎలా చెక్ చేసుకోవాలి ఏంటనేది నేను ఒక షార్ట్లో పోస్ట్ చేస్తాను. అండ్ మీరు వెయిట్ మిషన్ అనేది కంపల్సరీ పర్చేస్ చేసుకోండి. వెయిట్ మిషన్ పర్చేస్ చేసుకోవడం వల్ల ఏంటంటే ఎవ్రీడే మీ వెయిట్ అనేది ట్రాక్ చేసుకోవచ్చు అనమాట. ఇది కొంతమంది అగ్రి చేస్తారు, అగ్రి చేయరు. బట్ నా వెయిట్ లాస్ జర్నీలో అయితే ఇది చాలా హెల్ప్ అయిందనమాట. ఎవ్రీ డే బిఫోర్ నేను తిన్న అంటే ఎర్లీ మార్నింగ్ లేచిన వెంటనే వాష్రూమ్కి వెళ్ళొచ్చి నేనైతే వెయిట్ చెక్ చేసుకుంటానండి. ఆ వెయిట్ మన కరెక్ట్ వెయిట్ అనమాట. నెక్స్ట్ తర్వాత వాటర్ వెయిట్ ఉంటుంది, ఫుడ్ వెయిట్ ఉంటుంది. సో ఎవ్రీడే మార్నింగ్ మీరు వెయిట్ చెక్ చేసుకోవడం వల్ల ఎస్టర్డే మీరు ఏం తిన్నారో అది నెక్స్ట్ డే మీ బాడీకి ఎలా రియాక్ట్ అయింది, అది అరిగిందా లేదా అన్న విషయం అనేది మీకు తెలుస్తుంది అనమాట. అప్పుడు మీరు ఆ ఫుడ్ని నెక్స్ట్ టైం ఎక్కువ తీసుకోకుండా ఉండడానికి ట్రై చేస్తారు. ఎందుకంటే మనం చాలా కష్టపడి తగ్గిస్తాం కదా వెయిట్. మనం చాలా కష్టపడితే వన్ కేజీ తగ్గుతాం ఒక త్రీ ఫోర్ డేస్కి. అలాంటిది ఒక్క రోజుకి ఒక హాఫ్ కేజీ పెరిగామనుకోండి ఎంత బాధ అనిపిస్తుంది. సో ఆ బాధ వేసే మనం తినడం అనేది తగ్గిస్తామన్నమాట. So weight loss journey start చేసినప్పుడు కంపల్సరీగా మీ వెయిట్ అనేది చెక్ చేసుకోండి అండ్ వెయిట్ అనేది ట్రాక్ చేస్తూ ఉండండి everyday. And second important thing ఏంటంటే మీరు వెయిట్ లాస్ జర్నీ స్టార్ట్ చేసినప్పుడు ఒక టూ టు త్రీ కేజెస్ తగ్గేంత వరకు మీ వెయిట్లో అంటే మీ బాడీలో పెద్ద చేంజెస్ అనేది కనిపించవండి. బట్ ఇంచు లాస్ అయితే అవుతుంటారు. అందుకని ఇంచెస్ అనేది చెక్ చేసి పెట్టుకోండి అని చెప్తానమాట. ఆ ఇంచెస్ అనేది చెక్ చేసి పెట్టుకున్నప్పుడు మీరు ఇంచ్ లాస్ అవుతారు కదా, అప్పుడైతే మీకు ఒక కాన్ఫిడెన్స్ అనేది వస్తుందన్నమాట, లేదు నేను తగ్గుతున్నానని చెప్పేసి. అందుకని చెప్పేసి ఇంచెస్ చెక్ చేసుకోవడం అంత ఇంపార్టెంట్ అని చెప్తానమాట. ఇంకొక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే పోర్షన్ కంట్రోల్ అండి. మీరు మీరు డైట్ ఫాలో అవుతున్నప్పుడు మీరు డైట్ ఫాలో అవ్వడమే కాదు, ఆ డైట్లో పోర్షన్ అనేది ఎంత తీసుకుంటున్నారు అన్నది కూడా ఇంపార్టెంట్ అనమాట. మీరు తినేటప్పుడు మొబైల్స్ ఇలాంటివన్నీ పక్కన పెట్టి ఏం తింటున్నారు అన్నది కాన్సన్ట్రేట్ చేయండి. ఫైబర్, ప్రోటీన్ ఫుడ్ అనేది ఇంక్లూడ్ చేసుకోవడానికి అనేది ట్రై చేయండి. మీకు ఏ ఫుడ్ అయితే సూటబుల్ అవుతుందో ఆ ఫుడ్డే ట్రై చేయండి. ఇంటర్నెట్లో చాలా ఫుడ్స్ అయితే చూపిస్తారు, లైక్ ఓట్స్ అని చెప్పేసి ఇంకొకటి ఇంకోటి అని చెప్పేసి. ఇలాంటి ఫ్యాన్సీ ఫుడ్స్ ఏం అవసరం లేదు. మీ బాడీ టైప్కి ఏది సెట్ అవుతుందో అది ట్రై చేయండి. అండ్ ఇంకొకటి ఇంపార్టెంట్ టిప్ ఏంటంటే దోశలు మామూలుగా తింటారు కదా, దోశలు ఇలాంటివి మోస్ట్లీ పెసరట్టు వేసుకోవడానికి ట్రై చేయండి. దోశ ఏంటంటే ఫార్మ్ ఆఫ్ రైసే కదా, అది కూడా రైస్ కాబట్టి పెద్ద చేంజెస్ రావనిపిస్తుంది నాకు. దాని బదులు మీరు పెసరట్టు తింటే మీ బాడీకి ప్రోటీన్ కూడా అందుతుంది, వెయిట్ లాస్ అవ్వడానికి కూడా చాలా హెల్ప్ అవుతుంది అనమాట. మామూలుగా వెజిటేరియన్ ఉన్న వెజిటేరియన్ వాళ్ళకి పెసరట్టు అనేది చాలా న్యూట్రిషియస్ ఫుడ్ అండి. నేను ఎవ్రీడే లిటరలీ వీక్లో ఒక త్రీ టు ఫోర్ టైమ్స్ అనేది పెసరట్టే తినేదాన్ని, దానిపైన ఎగ్ వేసుకుని తినేదాన్ని. అలా మల్టిపుల్ లేయరింగ్ అనేది చేసుకుని నేనైతే మీల్ అనేది కంప్లీట్ చేసేదాన్ని అనమాట. ఎలాంటి ఫ్యాన్సీ ఫుడ్స్ కానీ, ఎలాంటి లైక్ ఓట్ మీల్ కానీ ఇలాంటివి ఏవి నేను ట్రై చేయలేదండి. ఎందుకంటే మనం ఏమీ ఎక్సర్సైజ్ చేయట్లేదు, హెవీ లోడెడ్ ఎక్సర్సైజెస్. అలాంటప్పుడు మనకి ఎందుకు అంత లైక్ చాలా చాలా ప్రోటీన్ ఫుడ్ అనేది మనకు అవసరం లేదు. బట్ మినిమం ప్రోటీన్ అనేది మనం కంపల్సరీ తీసుకోవాలండి. వెజిటేరియన్ వాళ్ళైతే గిన మీరు పెసరట్టు తీసుకోండి, పన్నీర్ తీసుకోండి, లైక్ బ్రోకలీ తీసుకోండి, ఇంకా కొన్ని ఫుడ్స్ అనేవి ఉంటాయన్నమాట. శనగలు ఇలాంటివి ఉంటాయి కదా, శనగిత్తనాలు ఉడకపెట్టి తీసుకోండి, స్ప్రౌట్స్ అనేవి తీసుకోండి. అండ్ నాన్ వెజిటేరియన్ వాళ్ళైతే ఫిష్ తీసుకోవచ్చు అండ్ చికెన్ బ్రెస్ట్ తీసుకోవచ్చు. ఇలా చాలా ఆప్షన్స్ అయితే ఉంటాయి. మీ బాడీకి ఏ సూట్ అవుతుందో అదైతే తీసుకోండి. అండ్ ఇంకొక ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే మీరు వెయిట్ లాస్ అయ్యేటప్పుడు కన్సిస్టెన్సీ అనేది మెయిన్ మెయింటైన్ చేయండి. కొద్ది రోజులు చేయడం, కొద్ది రోజులు మానేయడం చేయడం వల్ల ఏంటంటే మీకు మళ్ళీ తగ్గుతారు, మళ్ళీ వెయిట్ పెరుగుతారు, మళ్ళీ తగ్గుతారు, మళ్ళీ వెయిట్ పెరుగుతారు అనమాట. దానివల్ల యూజ్ ఏంటి చెప్పండి. ఫస్ట్ మీరు ఏదైనా విషయం చే మీరు వెయిట్ లాస్ అవ్వాలనుకుంటే పక్కాగా దాన్ని డెఫినెట్గా ఫాలో అవ్వండి. దానివల్ల ఏంటంటే మీకు ఫాస్ట్గా రిజల్ట్స్ అనేవి వస్తాయి, త్వరగా తగ్గిపోతారు, తర్వాత దాన్ని మెయింటైన్ చేసుకోవచ్చు అనమాట. ఫాలో అవ్వడం మానేయడం, ఫాలో అవ్వడం మానేయడం వల్ల ఏంటంటే తగ్గి పెరిగి తగ్గి పెరగడం వల్ల కూడా మన స్కిన్ అనేది ఎలాస్టిసిటీ లూజ్ అవుతుంది అనమాట. అండ్ ఇంకొక ఇంపార్టెంట్ టిప్ ఏంటంటే ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ ట్రై చేయండి. ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ అనేది ట్రై చేయని వాళ్ళు కంపల్సరీగా ట్రై చేయండి. సపరేట్గా నేను ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ గురించి ఆల్రెడీ ఒక వీడియో అయితే చేసి పెట్టాను. ఇన్ కేస్ ఎవరైనా చెక్ చేయకపోతే చెక్అవుట్ చేయండి. ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ చేసే వాళ్ళు నిజంగా చాలా ఫాస్ట్గా వెయిట్ అయితే రెడ్యూస్ అవుతారండి. ఈవినింగ్ సిక్స్ లోపు మీ డిన్నర్ అనేది క్లోజ్ చేయడం వల్ల ఏంటంటే మీ డైజెషన్ అనేది ఇంప్రూవ్ అయ్యి మీరు ఫాస్ట్గా వెయిట్ లాస్ అవ్వడానికి హెల్ప్ అవుతుందన్నమాట. మీరు ఏం తిన్నా కూడా మీ బాడీ అనేది పడుతుంది, మీరు మోర్ ఎనర్జీ ఎనర్జీ కూడా మోర్గా ఉంటుంది అనమాట, ఎక్కువగా ఉంటుంది మీకు. అండ్ ఇంకో విషయం ఏంటంటే మీరు ఎర్లీగా తినడానికి ట్రై చేయండి. నాకైతే ఆప్షన్ లేదు ఎర్లీగా తినడానికి, అందుకనే నేను డిన్నర్ అనేది సిక్స్ ఓ క్లాక్కే క్లోజ్ చేస్తాను. సిక్స్ ఓ క్లాక్కి టీ తాగి ఏదైనా స్నాక్స్ ఉంటే ఆ స్నాక్స్ తినేదాన్ని. మీరు ఇంట్లో ఉన్నట్టయితే ఏదైనా కానీ సిక్స్ ఓ క్లాక్కే తినేసేయండి. ఆ తర్వాత ఏమైనా క్రేవింగ్స్ వచ్చినా కూడా వాటర్ తీసుకోవడానికి ట్రై చేయండి. నెక్స్ట్ చాలా ఇంపార్టెంట్ విషయం ఏంటంటే వాటర్ అండి. ఈ వాటర్ అనేది ఎవ్రీడే కంపల్సరీగా తీసుకోవాలన్నమాట.
Three to four litres water అనేది కంపల్సరీ మన బాడీకి ఇవ్వాలి. నేనైతే ఏం చేస్తున్నానంటే ఎర్లీ మార్నింగే వన్ టు టూ లీటర్స్ అయితే తాగేదాన్ని. రిమైనింగ్ టూ లీటర్స్ అనేది ఫుల్ డే అనేది తీసుకునేదాన్ని. సెవెన్ సెవెన్ థర్టీకి అంతా ఎక్కువ వాటర్ లాస్ట్ అనమాట. ఆ తర్వాత ఎక్కువ వాటర్ కూడా తీసుకునేదాన్ని కాదు, ఎందుకంటే మన స్లీప్ సైకిల్ అనేది డిస్టర్బ్ అవుతుందన్నమాట. మీరు ఏదైనా వాటర్ తీసుకోవాలనుకుంటే గిన ఎర్లీ మార్నింగ్ లేవంగానే వాటర్ తాగడం అనేది అలవాటు చేసుకోండి. మీ బాడీకి చాలా మంచిదన్నమాట. డీటాక్స్ అయిపోయి మీ బాడీ ఫంక్షనింగ్ అనేది మెరుగుపడుతుంది అనమాట. డైజెషన్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే నేను వర్కింగ్ ఉమెన్ కాబట్టి నేను ఆఫీస్కి వెళ్ళి ఎక్కువ వాటర్ తీసుకోలేను కాబట్టి నేను ఫస్ట్ ఇలా అలవాటు చేశాను. అది నాకు చాలా బాగా వర్కౌట్ అయిందనమాట. ఇంకొకటి ఇంపార్టెంట్ విషయం ఏంటంటే మీరు వెయిట్ లాస్ జర్నీ స్టార్ట్ చేసినప్పుడు స్లీప్ సైకిల్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే చాలామంది నేను ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ చేసినప్పుడు నా ఫేస్ డల్గా అయిపోతుంది, నాకు డార్క్ సర్కిల్స్ వస్తున్నాయి, నా ఫేస్ అనేది రింకుల్స్ వస్తున్నాయి, నా ఫేస్ చాలా ఇదిగా అవుతుంది, హెయిర్ ఫాల్ అవుతుందని కంప్లైంట్స్ చేస్తుంటారు కదా. దానికి మెయిన్ రీజనే అదండి. మీ స్లీప్ సైకిల్ అనేది సరిగ్గా లేకపోతే, అంటే మీరు త్వరగా నిద్రపోవడం లేదు, లేట్గా పడుకుంటున్నారు, లేట్గా లేస్తున్నారంటే మీకు అదంతా డిస్టర్బ్ అవుతుంది అనమాట. స్లీప్ సైకిల్ అనేది డిస్టర్బ్ అవుతుంది, మీ గ్రోత్ హార్మోన్ అనేది ఇంప్రూవ్ అవ్వదన్నమాట. నిద్ర అనేది చాలా ఇంపార్టెంట్ అండి ప్రతి ఒక్కరికి. ఎందుకంటే దాని గురించి చెప్పాలంటే చాలా ఉంటుంది అనమాట. Water, sleep, skin care, eating habits అనేవి చాలా చాలా ఇంపార్టెంట్ అండి. త్వరగా నిద్రపోవడానికి ట్రై చేయండి. పడుకునే ముందు మొబైల్ అనేది చూడడం అనేది మానేయండి, అప్పుడు మీకు త్వరగా నిద్ర అనేది పడుతుంది అనమాట. అండ్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే స్కిన్ కేర్ అండి. ఈ వెయిట్ లాస్ జర్నీలో స్కిన్ కేర్ అనేది కంపల్సరీగా తీసుకోండి. టైట్నింగ్ ఫేస్ టైట్నింగ్ మాస్క్ అనేది ట్రై చేయండి, యోగా చేయండి, ఎక్సర్సైజెస్ అనేది చేయండి. దానివల్ల మీ బాడీ అనేది టోన్ అవుతుంది అనమాట. ఎక్సర్సైజ్ అనేది ఎందుకు ఇంపార్టెంట్ అనేది చెప్తాను. మీరు వెయిట్ లాస్ జర్నీ స్టార్ట్ చేసినప్పుడు డైట్ వల్ల ఏంటంటే మీ ఫ్యాట్ అనేది తగ్గుతుంది, మీరు చిన్నగా అవుతారు, మీరు వెయిట్ అనేది లాస్ అవుతారు. బట్ ఫ్యాట్ అనేది ఎక్కడ పడితే అక్కడ కరిగిపోతుంది అనమాట. ఒక బాడీ అనేది షేప్ ఉండదు. బట్ మన బాడీ షేప్లోకి రావాలంటే ఎక్సర్సైజెస్ అనేవి చాలా ఇంపార్టెంట్. నేను మరీ ఓ చేయలేదు కానీ ఫస్ట్ టెన్ డేస్ చేశాను. బట్ ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ స్టార్ట్ చేసిన తర్వాత నేను మానేశాను. బట్ మరీ బాడీ అండర్ టోన్ అయింది అన్నప్పుడు, అంటే టోన్గా లేదన్నప్పుడు నేను మరీ ఎక్సర్సైజెస్ అనేది చేశాను అనమాట. బెల్లీ ఫ్యాట్ తగ్గడానికి ఎక్సర్సైజ్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. మన బాడీ షేప్ రావాలన్నా ఎక్సర్సైజెస్ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. మీరు రొటీన్లో అట్లీస్ట్ ఒక ట్వంటీ మినిట్స్ అయినా ఎక్సర్సైజ్ చేయడానికి పెట్టుకోండి. అది మీ బాడీని టోన్ చేయడానికి చాలా హెల్ప్ అవుతుంది అనమాట. అండ్ డే అంతా యాక్టివ్గా ఉంటారు. అండ్ చాలామంది అడుగుతారండి త్వరగా, అంటే మార్నింగ్ టిఫిన్ అయితే అస్సలు స్కిప్ చేయకండి. ఈవినింగ్ స్కిప్ చేసినా పర్లేదు. మార్నింగ్ స్కిప్ చేయడం వల్ల ఏంటంటే గ్యాస్ అనేది ఫామ్ అవుతుంది అనమాట. మార్నింగ్ నుంచి స్టార్ట్ చేయండి ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ అనేది. నైన్ టు ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్కి అనేది క్లోజ్ చేయండి. దానివల్ల ఏంటంటే మీరు టైంకి టైంకి తింటారు అండ్ దాని ద్వారా మీ డైజెషన్ అనేది కూడా ఇంప్రూవ్ అవుతుంది. నాకు ఇంకొక ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే ఈ వెయిట్ లాస్ జర్నీలో హెల్ప్ అయింది ఏబీసీ జ్యూస్ అండి. ఈ ఏబీసీ జ్యూస్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, ఎలా తాగాలని ఆల్రెడీ మన వీడియో మన ఛానల్లో పోస్ట్ చేసి పెట్టాను.
వీలైతే చెక్అవుట్ చేయండి. ఈ ఏబీసీ జ్యూస్ అనేది లిటరల్గా చాలా హెల్ప్ అయిందండి. నాకు ఒక డిసిప్లైన్గా ఉండడానికి హెల్ప్ అయింది. ఎర్లీ మార్నింగ్ లేవంగానే నేను వాటర్ తాగేసేదాన్ని, తర్వాత ఏబీసీ జ్యూస్ తాగేదాన్ని, తర్వాత కాసేపు ఆగి టిఫిన్ తినేదాన్ని. దానివల్ల ఏంటంటే నా క్రేవింగ్స్ కూడా కంట్రోల్ అయ్యాయి. ఈ వెయిట్ లాస్ జర్నీలో మెయిన్గా నాకు హెల్ప్ అయింది ఏదైతే ఏబీసీ జ్యూస్. దానివల్ల హెయిర్ లాస్ కానీ, స్కిన్కి సంబంధించిన ఏమంటారు వాటి వల్ల వచ్చే లాసెస్ అనేది, డైట్ వల్ల వచ్చే లాసెస్ అనేవి నాకు చాలా తక్కువ జరిగిందని అనిపించింది అనమాట. స్కిన్ కేర్ అనేది కూడా కంపల్సరీగా తీసుకోండి. గుడ్ అంటే మీ మైండ్ని పాజిటివ్గా పెట్టుకోండి. అండ్ స్ట్రీట్ ఫుడ్ అనేది కంపల్సరీగా అవాయిడ్ చేయండి. షుగర్ అనేది ఎక్కువగా తీసుకో తీసుకోకండి. టీ అలవాటు ఉన్న వాళ్ళు పోర్షన్ అనేది కంట్రోల్ చేసుకోండి. అంటే కొంచెం తక్కువ తీసుకోవడానికి ట్రై చేయండి. ఒక గ్లాస్ టీ తాగే వాళ్ళు హాఫ్ గ్లాస్ టీ తాగడానికి ట్రై చేయండి. అండ్ మీరు పోర్షన్ కంట్రోల్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి ఈ వెయిట్ లాస్ జర్నీలో. మీరు ఎక్కువ ఎలాంటి ఫుడ్ తీసుకుంటున్నారో అన్న దాంతోపాటు ఎంత ఫుడ్ తింటున్నాం అన్నది కూడా ఇంపార్టెంట్ అనమాట. మీరు sixteen is to eight window చేస్తున్నాము, ఎంత పడితే అంత తినచ్చు అంటే అది కాదు. సిక్స్టీన్ is to eight విండోలో దాంతోపాటు పోర్షన్ కంట్రోల్లో ఉన్నారంటే మాత్రం మీరు ఫాస్ట్గా వెయిట్ లాస్ అనేది చూస్తారనమాట. సో బీయింగ్ కన్సిస్టెన్సీ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. మీరు ఏదన్నా గివప్ అనేది ఇవ్వకండి. మీరు కొద్ది రోజులు చేసి కొద్ది రోజులు ఆపేయడం వల్ల మీరు అనేది వే త్వరగా వెయిట్ లాస్ అనేది చూడలేరు. సో కన్సిస్టెన్సీగా ఉండండి. ఫుడ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఏం తింటున్నాం అనేది కూడా చూసుకొని తినండి. ఈ వెయిట్ లాస్ జర్నీలో నాకు ఈ టిప్స్ అనేవి చాలా హెల్ప్ అయ్యాయండి. మీకు కూడా ఈ వెయిట్ లాస్ జర్నీలో మీకు కూడా హెల్ప్ అవుతాయని అనుకుంటున్నాను. ఇన్ కేస్ మీకు ఈ వీడియో హెల్ప్ఫుల్ అనిపించింది అనిపిస్తే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్లో ఎవరికైనా ఇలాంటి వీడియోస్ వాళ్ళకి నీడ్ ఉంటే వాళ్ళకి నా వీడియోస్ అనేది షేర్ చేయండి. వాళ్ళు కూడా వెయిట్ లాస్ అవ్వడానికి హెల్ప్ అవుతుందన్నమాట. Thanks for watching. Bye bye.